అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ తెలుగు జాతి ఎక్కడుంటే అక్కడ జరుపుకుంటా ఉన్నారు. ఇది ఒక పెద్ద శుభపరిణామం. ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వారంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జరుపుతూ ఉన్నారు. ఉభయ రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం జరుపుకుంటున్నటువంటి పుట్టినరోజు వేడుకలకు ఒక ప్రత్యేకత ఉంది. మళ్ళా వచ్చే పుట్టినరోజు అంటే నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరానికి ఈ రోజుకల్లా ఈ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయి ఉంటాయి. నాకు తెలిసి రిజల్ట్ అయితే రాదు, కానీ మే నెలలో రిజల్ట్ వస్తుంది, కానీ ఎన్నికలు అయితే అయిపోయి ఉంటాయి. ఒక దుర్మార్గుడిని పంపించేదానికోసం, ఒక నరకాసురుడిని వధించటం కోసం అప్పటికే మొత్తం కూడా పూర్తయి ఉంటుంది. దానికి సంబంధించి మరి ఈ సంవత్సరం అంతా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజానీకం కానీ సంసిద్ధులై త్యాగపూరితంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ సంవత్సరంలో. ఎందుకంటే నాలుగేళ్ళు అనేక కష్టాలు పడ్డాం. ఇంకొక సంవత్సరం చెప్పలేం. జగన్మోహన్ రెడ్డి అతని పరిస్థితులు చాలా అగమ్యగోచరంగా ఉన్నాయి. ఏ రోజు ఎన్నికలు పెట్టినా పెట్టవచ్చు, నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు వచ్చినా రావచ్చు. షెడ్యూల్ ప్రకారం జరిగితే వచ్చే సంవత్సరం ఈ రోజుకి అయిపోద్ది. షెడ్యూల్ ముందుకొస్తే నవంబర్ డిసెంబర్లోనే ఎన్నికలు అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక సైనికుల్లాగా ఇవాళ సావుకైనా సిద్ధపడి తెగించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారి మీద ప్రతిన తీసుకోబోతా ఉన్నారు, తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు బ్రహ్మాండమైనటువంటి జాతిని ఉద్దేశించి, తెలుగు వారిని ఉద్దేశించి చెప్పబోతా ఉన్నారు. ఆయన భవిష్యత్తు గురించి కూడా, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు కూడా వారు చెప్పబోతా ఉన్నారు. అవన్నీ మేము మాట్లాడటం కాదు, వారే మాట్లాడతారు. కాబట్టి అవన్నీ మీకు వదిలేస్తూ, ఈ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాలు పడ్డటువంటి నరకయాతన, ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకపోయినటువంటి పరిస్థితి, రాజధాని రాజధాని కూడా లేనటువంటి పరిస్థితుల్లో చదువుకునే పిల్లలు వాళ్ళకొక ప్రశ్నాపత్రంలో ప్రశ్న అడిగితే మీ రాష్ట్ర రాజధాని ఏదంటే ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదో టిక్కు చేయలేనటువంటి పరిస్థితిలో రాష్ట్రం ఉందంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తప్ప భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేదనేది యథార్థం. ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్లీజ్ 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 అని అడిగితే ఒకసారి చూద్దామని చెప్పి ప్రజలు ఇచ్చే అవకాశం ఏ విధంగా దుర్వినియోగం చేసుకున్నాడో ప్రజలే, ఓట్లేసిన ప్రజలే లెంపలు వాయించుకునే పరిస్థితులు వాళ్ళకి కల్పించినటువంటి పరిస్థితి ఇక్కడ ఈ రాష్ట్రంలో చూసాం. అన్ని వర్గాల ప్రజల్ని ఇవాళ వంచిన పరిస్థితి. ఇవాళ ఎన్నికల ముందు జరిగినటువంటి రెండు డ్రామాలు ప్రత్యేకంగా వారం రోజుల నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. కోడికత్తి డ్రామా, ఆ రోజే చెప్పాను ఇది డ్రామా అని చెప్పి, డ్రామా ఆడాడని చెప్పి. వాస్తవం ఇవాళ ఎన్ఐఏ ఆయనే చెప్పాడు, ఇక్కడ పోలీసుల మీద నమ్మకం లేదన్నాడు, ఇక్కడ హాస్పిటల్ డాక్టర్ల మీద కూడా నమ్మకం లేదని చెప్పి అతనికి ఎయిర్పోర్ట్లో అతని మీద దాడి జరిగిందని చెప్పి చెప్పి కనీసం ఫస్ట్ ఎయిడ్ కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకోకుండా విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్లకి చైర్మన్ పదవులు ఇచ్చాడు. ఇక్కడ పోలీసుల మీద నమ్మకం లేదు, సెంట్రల్ ఏజెన్సీలు విచారణ కావాలని చెప్పి కోరాడు. ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ ఇచ్చింది. ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ ఇస్తే ఈరోజు చెప్తా ఉన్నాడు, మొన్న నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పు, నీ మీద ఏం జరిగిందో, ఆ రోజు దాడి దాడి జరిగిన విధానం చెప్పమని కోర్టుకు పిలిస్తే నేను రాను అని చెప్తూ ఒక పిటిషన్ ఫైల్ చేసి అసలు ఎన్ఐఏ విచారణ సరిగ్గా జరగలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎన్ఐఏ వాళ్ళు కూడా ఆన్సర్ వేశారు, మేము విచారణ పారదర్శకంగా చేశాం, ఇందులో వేరే రాజకీయ పార్టీ కుట్ర ఏమీ లేదు, ఇది జరిగింది వాస్తవం, కానీ ఆ కుట్ర కోణం అనేది తేలిస్తే నేను కూడా అడుగుతా ఉన్నా ఎన్ఐఏ కుట్ర కోణం తేల్చాలని. ఎందుకంటే ఆ కుట్ర ఏముందంటే జగన్మోహన్ రెడ్డి చేపించుకున్నాడు. కాబట్టి చేసినోడు ఏం చెప్తా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి, ప్రజల్లో సానుభూతి రావాలని చెప్పి నేను చేశానని చెప్తా ఉన్నాడు. ఆ విధంగా చెప్పాలి, చెప్పకపోతే నువ్వు చచ్చిపోతావు.
అని బెదిరింపులు. నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండటం ఏంటంటే త్రీ not seven కేసుకి, హత్యాయత్నం కేసుకి నాలుగు రోజుల్లో లేదు నెల రోజుల్లో బయటకు వస్తాడు ముద్దాయి. నాలుగు సంవత్సరాల నుంచి అతను జైల్లో మగ్గిపోతూ ఉంటే నువ్వు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పనని చెప్పి ఈ రోజున ఏం చేయాలనుకుంటున్నావు? దళిత యువకుడిని ఇవాళ వాడి భవిష్యత్తు అంతా నాశనం చేసేసావు. ఏం మాట్లాడావో, ఎంతగా మాట్లాడుకున్నావో, ఏం చేయబోతా ఉన్నావో, ఏ విధంగా బెదిరిస్తున్నావో. కోడికత్తి case N I A National Investigation Authority అంటే, ఏజెన్సీ అంటే భారతదేశంలో అత్యున్నతమైనటువంటి వ్యవస్థ. పెద్ద పెద్ద విదేశీ తీవ్రవాదుల ముప్పు నుంచి, దేశంలో ఉన్నటువంటి తీవ్రవాద ముప్పు నుంచి రక్షించటం, వాటిని ఎక్కడికక్కడ మదింపు చేయటం, విచారణ చేయటం దాని పని. అటువంటి ఏజెన్సీకి అప్పచెప్తే వాళ్ళు చేసిన విచారణ కూడా ఇవాళ తప్పుపడతా ఉన్నాడు. ఇదొక కేసు. రెండో కేసు సిబిఐ విచారణ, వివేకా హత్య కేసు అందరికీ తెలుసు. పులివెందుల కడప జిల్లాలో అయితే ఆ రోజు నుంచే చెప్తా ఉన్నారు, ఎవరు చేపించారంటే జగన్మోహన్ రెడ్డి చేపించాడని, ఎవరు చంపింది కూడా భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి చంపించారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజున ఒకటొకటిగా వారం పది రోజుల నుంచి మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కడు జైలుకి వెళ్తా ఉన్నాడు. ఇవాళ ఆడుతున్న నాటకాలు చూడండి మీరు. సిబిఐ ఎంక్వైరీ ఆ రోజు అడిగింది ఎవరు? తెల్లవారుజామున వాళ్ళ బాబాయ్ చనిపోయాడని కబురు వస్తే ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలని సాయంత్రానికి కడపకు చేరాడు. ముందేమో రక్తపు వాంతులు చేసుకున్నారన్నాడు, తర్వాత ఏమో గుండె నొప్పి అన్నారు. వాళ్ళ పార్టీ ఛానల్లో, వాళ్ళ పార్టీ టీవీల్లో విపరీతమైనటువంటి స్క్రోలింగ్స్ పదకొండు గంటల దాకా దాన్ని ట్రోల్ చేశారు. పదకొండు గంటల నుంచి మొత్తం వాస్తవాలు బయటకు వచ్చి పోస్ట్ మార్టంకి బాడీ తీసుకెళ్ళాక హత్య అని చెప్పి మార్చింది సాక్షి ఛానల్. అదే ముఖ్యమంత్రి ఆ రోజు, ఇవాళ ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కడప రావాలంటే ఐదు గంటలు ప్రయాణం, సాయంత్రం ఐదు గంటలకి చేరి నిదానంగా ఇది మొత్తం చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర, చంద్రబాబు నాయుడే మా బాబాయిని రాత్రి గొడ్డలిచ్చి పంపించి నరికిచ్చాడు అన్నట్టుగా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి అదే ఛానల్లో సిగ్గు ఎగ్గు లేకుండా ప్రచురించుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున సిబిఐ వాస్తవాలు తెలుస్తూ ఉంది. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాడు, తర్వాత రెండు నెలలకి అధికారంలోకి వచ్చాడు. సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, మా బాబాయ్ హత్య కేసు నేనే విచారణ చేస్తా, సిట్ వేస్తున్నాను, కొత్త సిట్ అన్నాడు. మేము అడిషనల్ డీజీ డీజీ డిఐజీ స్థాయి అధికారిని సిట్టుకి పెడితే ఈయనొచ్చి అధికారి స్థాయిని తగ్గించి ఎస్పీ స్థాయి అధికారిని పెట్టి దాన్ని నత్తనడకం సాగుతూ ఉంటే వాళ్ళ చెల్లి అన్న మీద నమ్మకం లేక తప్పుదారి పట్టిస్తూ ఉన్నాడు. విచారణని నాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని కోర్టుకు పోయి కోర్టు నుంచి సిబిఐ ఎంక్వైరీ తెచ్చుకుంది. ఇవాళ సిబిఐ తీగలాగితే డొంక కదిలిందని చెప్పి మొత్తం కూడా కదులుతూ ఉంది. అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి మొత్తం పాత్ర ఏంటో తెస్తూ ఉంది. గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవడెవడు ఏ టైంకి ఎక్కడున్నాడో, ఏం ప్రణాళికలు రూపొందించారో మొత్తం బయటకు వస్తూ ఉంది. అందులో హత్య కేసులో నిందితుడు దస్తగిరి ఒక్కొక్కటిగా మొత్తం ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పాడు. ఇవాళ చివరికి ఎక్కడే చేరిద్ది?
భాస్కర్ రెడ్డి ఎవడు, అవినాష్ రెడ్డి ఎవడు? అసలు ముద్దాయి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడికి వస్తుంది, చివరికి ఇక్కడికి వచ్చి ఆగాలి. ఆ సినిమా క్లైమాక్స్ ఎక్కడ ఆగాలంటే బ్రహ్మాండమైనటువంటి క్రైమ్ థ్రిల్లర్ ఇది. ఎక్కడ ఆగాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆగాలి. అక్కడ ఆపుతున్నాడు. రెండు నెలల నుంచి ఢిల్లీ ప్రదక్షిణ చేసే పనిలో ఉన్నాడు. కోర్టుల్లో వెయ్యలే పిటిషన్ లేవు. అడ్డగోలుగా విచారణ అడ్డుకోవడానికి పనికి మాలిన పిటిషన్లన్నీ వేసి ఆ విచారణ ఏదో ఒక విధంగా అడ్డుగా అడ్డుకోవటం, దాన్ని లేట్ చేయటం, ఏదో ఒకటి చేసి దీన్ని ఇలా నానా యాగి చేస్తూ ఉన్నాడు. ఇలా ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలకైతే మాత్రం వాస్తవం తెలిసిపోయింది. ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉంటాడు సిగ్గు లేకుండా, ఈ వార్తలన్నీ పత్రికల్లో ఛానల్లో ఎట్లా వేస్తారని. నువ్వు కూడా ఎలా పెట్టావు కదా సాక్షి ఛానల్లో, నీకు తెలియదా? ఆడ ఉన్న విచారణ ఏం జరుగుతూ ఉందో విచారణ యథావిధిగా వస్తూ ఉంది పత్రికల్లో ఛానల్లో, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏంటి? నువ్వు చెప్పితే తెలుసుకునే పరిస్థితిలో ఉన్నారా ఇక్కడ మిగతా ఛానల్స్ కానీ మిగతా సాక్షి, నీ సాక్షిలో చేసిన వాడికి నీకు తెలియదా? నువ్వు అంతకుముందు కూడా నువ్వు జర్నలిస్ట్గా పనిచేసావు కదా, జర్నలిస్టు విలువల గురించి నిన్న మాట్లాడుతా ఉన్నాడు. సిగ్గు ఎగ్గు ఉందా నీకని నేను అడుగుతా ఉన్నా. నీకు అసలు ఏం సంబంధం నువ్వు మాట్లాడుతున్నావు? ప్రతి సబ్జెక్ట్లో నువ్వు దూరతావు. ఇక మీకు చివరి గడియలు సమీపించినాయి. మీరు ఏడబాలో నిన్న మళ్ళీ కొత్తగా మొదలుపెట్టాడు. ఇవన్నీ ప్రజల్లో నాంతా ఉన్నాయి. ప్రజలు వీటి గురించి చర్చించుకుంటా ఉన్నాడు. ప్రజల దృష్టి మరల్చాలని చెప్పి మళ్ళా నిన్న శ్రీకాకుళం వెళ్ళి విశాఖపట్నం రాజధానిగా నేను సెప్టెంబర్ నుంచి పరిపాలన మొదలు పెట్టబోతా ఉన్నాను, నా కాపురం ఆడ మార్చబోతా ఉన్నాను. నువ్వు కాపురం విశాఖపట్నంలో పెట్టుకుంటే తాడేపల్లిలో పెట్టు, ఇడుపులపాయలో పెట్టుకో, బెంగళూరులో పెట్టుకో, లేకపోతే నాలుగు చోట్ల నాలుగు నాలుగు కాపురాలు పెట్టుకోవా. ఎవడ కావాలి నువ్వు ఏడ పెట్టుకుంటే? కోర్టు చెప్పింది నువ్వు ఇక్కడ తీసుకున్న రాజధాని, ఇక్కడ నిర్మాణం అవుతున్న రాజధాని మార్చొద్దని చెప్పి ఇలా హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏనాడో చెప్పింది. సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండగా నువ్వు వెళ్తానని చెబుతా ఉన్నావు. నువ్వు వెళ్తానంటే నువ్వు కాపురాలు పెట్టుకుంటానంటే పెట్టుకో. ఎన్నికలైనాక నువ్వు ఎక్కడ కాపురం పెట్టాలో ప్రజలు తేలుస్తారు. ఆ తర్వాత ఈ లోపే ఈ విచారణలు ఆల్రెడీ నీ పన్నెండు కేసులు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటా ఉన్నావు. ఆ కేసు విచారణ పూర్తయితే, ఈ కేసు మీ బాబాయ్ హత్య కేసు పూర్తయితే ఆ కేసు ఈ కేసుల్లో సిబిఐ తేల్చింది నువ్వు ఎక్కడ కాపురం పెట్టాలో అది తేల్చుకో. నీ చేతిలో లేదు నువ్వు కాపురం ఎక్కడ పెట్టేది, అది తెలుసుకోమని చెప్పి నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డికి హితవు పలుకుతూ, నువ్వు ఇప్పటికైనా చేసేదేం లేదు, రోజుల దగ్గర పడ్డాయి. ముందు మా కార్యకర్తలు, మా నాయకులు సమన్వయంతో సమిష్టిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని సందర్భంగా, శుభ సందర్భంగా అందరం కూడా ఈ నాలుగు సంవత్సరాలు పడని కష్టాలు లేవు. అక్రమంగా కేసులు, వేధింపులు, లాఠీ చార్జీలు, రకరకాల ఇబ్బందులు పడ్డాం. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొక్కవోని ధైర్యంతో ముందుకు పోవాలి. దాన్ని ఈ రోజుగా నాందిగా తీసుకొని ఈ రోజు నుంచి అందరూ కూడా ముందు కలిసికట్టుగా ముందుకు నడుదామని ప్రతిన బోనాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ప్రతిపక్షాల మీద వేధింపులు, ప్రతిపక్షాల మీద చేసే వేధింపులు, ప్రభుత్వం చేసేటటువంటి తప్పులు, ప్రభుత్వం చేసే అవినీతి కార్యక్రమాలను వెలికి తీస్తున్నటువంటి ప్రధానంగా అతను ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నాడు దుష్ట చతుష్టయం అని. ఈనాడు ఈనాడు రామోజీరావు, ఏబిఎన్ ఏబిఎన్ రాధాకృష్ణ, అదేవిధంగా టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు, నాలుగోడు దత్తపుత్రుడు అని. ఓకే, అది అంతవరకు ప్రజలకు ఉపన్యాసం చెప్పడానికి వాడుతూ ఉన్నాడు. చిన్న పిల్లలకి బట్టలు డ్రెస్సులు పంపిణీకి పోయినా, బూట్లు పంచ పంచడానికి పోయినా కూడా ఇదే మాట చెబుతాడు. వాళ్ళకి ఏంటో తెలియదు పాపం, చిన్నపిల్లల్ని ఆడ కూర్చోబెట్టి ఈ మాటలు చెప్తాడు. అటువంటి వ్యక్తి ఇంతటితో ఆపకుండా ఈనాడు వాళ్ళ చరిత్ర ఏంటి, ఆ పేపర్కి కానీ ఆ ఛానల్కు ఉన్నటువంటి శాంటిటీ ఏంటి, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ప్రత్యేకంగా కక్ష కట్టాడు. ఇవాళ ఈనాడిని ఈనాడు ఛానళ్ళు ఏం చేయలేకుండా అరవై సంవత్సరాల క్రితం పెట్టినటువంటి మార్గదర్శి సంస్థల మీద పడ్డాడు. నానా యాగి చేస్తూ ఉన్నాడు, రకరకాలుగా ఇవాళ ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాడు. పై స్థాయిలో రామోజీరావు గారు పద్మవిభూషణ్ బిరుదాంకితుడండి. ఈ భారతదేశంలో భారతరత్న తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు ఏంటంటే పద్మవిభూషణ్, ఆ తర్వాత పద్మభూషణ్, ఆ తర్వాత పద్మశ్రీ. అటువంటి పద్మవిభూషణ్ బిరుదాంకితుడైనటువంటి రామోజీరావు గారిని పర్సనల్గా ఒక పన్నెండు కేసుల్లో దోషిగా ఉండి కోర్టుల చుట్టూ తిరిగే ఒక నేరస్తుడు, అతన్ని ఒక నేరస్తుడిగా చూపించడానికి చేసే ప్రయత్నం నిజంగా ప్రజలందరూ కూడా చేత్కరించుకోవాల్సిన అవసరం ఉంది, ఉమ్మూయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వ్యక్తుల మీద సిగ్గుండాలి. ఆ సంస్థలో ఉన్నటువంటి పని చేసే సిబ్బందిని మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మార్గదర్శి కార్యాలయాల మీద విపరీతంగా దాడులు చేస్తూ ఉన్నారు. నిన్న కూడా మొదలుపెట్టారు. పది పదిహేను రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి, గతంలో జరిగినాయి, మళ్ళీ నిన్నటి నుంచి గుంటూరు తదితర ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళని వేధించే వేధింపులు అట్లా ఇట్లా కాదు. ఈరోజు ఒక ఆడిటర్ బయటకు వచ్చినట్టున్నాడు, నిన్న బెయిల్ వచ్చి ఆడిటర్స్ ఆడిటర్స్ని బెయిల్కి ఆ బెయిల్ వేస్తున్నాడు. దీన్ని ఖండించినటువంటి లాయర్లకి నోటీసులు ఇస్తా ఉన్నాడు. ఇవాళ వాళ్ళ ఎంప్లాయీస్ని వాళ్ళు అసలు విచారణకు అర్థం లేని, నేను నాకు కొంతమంది మిత్రులు చెప్పారు, విచారణకు అవసరం లేనటువంటి టైపులో విచారణ బెదిరించేస్తా ఉన్నారు. నువ్వు ఎప్పుడు చేరావు, నువ్వు ఎట్లా చేరావు, నీ పెళ్ళి అయిందా, నువ్వు ఎప్పుడు ఎవరు చేసుకున్నావు, నీ భార్యని ఎట్లా చేసుకున్నావు, ఎవరు మాట్లాడారు, ఎప్పుడు నుంచి నువ్వు కాపురం చేస్తున్నావు, ఈ టైపు సందర్భ అసందర్భమైనటువంటి ప్రశ్నలతో వేధిస్తున్నారని చెప్పి నా నా మిత్రులు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. ఇవన్నీ మానుకో. రామోజీరావు గారిని విచారించాలని పోయి అక్కడ కూడా పోయి విచారించి వచ్చాడు. ఆ ఎండి శైలజా కిరణ్ గారిని విచారించారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? పోయి కేంద్రాన్ని అడగండి, రామోజీరావు గారికి పద్మవిభూషణ్ ఎందుకు ఇచ్చాడు? మరి కేంద్ర ప్రభుత్వం గుర్తించి కదా ఆయన పద్మవిభూషణ్ బిరుదు ఇచ్చింది. మీకు సిగ్గు లేదు. ఎవరిని పడితే వాడిని మీరు చేసే దుర్మార్గాల్ని, దుశ్చర్యల్ని ఖండిస్తూ ఉన్నారు. పుంఖాను పుంఖాలుగా వాళ్ళు ఫ్రంట్ ఫ్రంట్ పేజీల్లో ప్రచురిస్తూ ఉన్నారు, వాళ్ళ ఛానల్లో బయటకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక విధంగా కట్టడి చేయాలి. మీలాంటి ఉడతూపులు చింతకాయలు రాలితే నేను అనుకోవట్లే. రామోజీరావు గారు లాంటి గొప్ప వ్యక్తులు నువ్వేదో బెదిరిస్తేనో, ఆయన ఆస్తుల మీద పడితేనో, లేకపోతే ఆయన వేధిస్తావనో, ఇంకోటి ఇంకోటి చేస్తావని ఆయన అసలు లెక్క కూడా చేయడం అనేది నా ఆత్మ విశ్వాసం. ఖచ్చితంగా నువ్వు ఏదైతే బంతి ఎంత బలంగా కొడితే అదే విధానంలో వెనక్కి తిరిగి వచ్చి మనకి వెనక్కి తగిలిద్ది, మన గోడకు తగిలిద్ది అనే సామెతను గుర్తు చేస్తూ నువ్వు ఏ విధంగా వేధింపులు మొదలవుతున్నాయో, ఏ విధంగా వేధిస్తా ఉన్నావో ఇంతకింత అనుభవిస్తావని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.